లీడర్ నా అన్న నిన్ననే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కష్టానికి తగ్గట్టు ఫలితం దక్కింది మా పార్టీలో. అది ఆ పదవి నాకే అంటినంత సంతోషం అనిపించింది. అన్న ప్రవీణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు వెళ్ళిపోయినట్టున్నారు. కొత్త ఈసీ మెంబర్ జాడే శ్యామరావు గారు, దుసా కుమార్ గారు, ఆవుల రాజు గారు, అన్న లెజెండ్, మన లెజెండ్ ఎక్కడ వెళ్ళినా కానీ అన్న 15 నిమిషాలైనా పర్లేదు ట్రైప్లాగా ఉంటుంది స్పీచ్, దాన్ని ఆదర్శం తీసుకోవాలి. అన్న చెప్పిన 5 నిమిషాల సమావేశంలో కూడా కొన్ని అమూల్యమైన విషయాలు చెప్పారు. తోటి మిత్రులారా, నాతోటి కష్టపడి పనిచేసిన మీ అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మహిళా సోదరిమణులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కొంత సమయభావం వల్ల కావచ్చు, లేకుంటే ఇక్కడ స్థలం లేకపోవచ్చు, సీనియర్ నాయకులని కొంచెం పిలవలేకపోవచ్చు, దానికి కూడా ఏమనుకోవద్దు దయచేసి.
మనోళ్ళ పబ్లిక్ దగ్గర తీయరు, అన్ని ఇబ్బందులు ఈ ఏడిపోయిన ఇగో మొత్తం టోటల్ అట్లనే వస్తుంది. కానీ పబ్లిక్ చెప్పుతారా లేకుంటే ఏం చెప్పుతారా? మొత్తం ఖాళీ పబ్లిక్ లేదు.
ఎందుకంటే సమావేశం ఒక ప్రోటోకాల్ ప్రకారం నడుస్తుంది కాబట్టి దాన్ని అనుసరించి చేయాల్సి అవసరం ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం కూడా లేదని సభాముఖ మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అటువంటి ఉన్నా కూడా పట్టించుకోవద్దని. ఇది ముఖ్యంగా మనది బహుజన్ సమాజ్ పార్టీ అన్న మాత్రం మీరే ఓకే. బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పుడు దేవాజీ చెప్పినట్టు బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ అంటే ఎక్కువ జనం, ఎక్కువ జనం అంటే ఎవరు? ఉదాహరణకు మన సిర్పూర్ తాలూకాలో ఎక్కువ జనం ఎవరు ఉన్నారు? బీసీలు ఉన్నారు. మేము మాకు తెలిసిన మట్టుకు మేము సీనియర్.